స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావుల త్యాగాల వలన వచ్చిందని, వారి త్యాగాల పైన మన మువ్వన్నెల జెండా ఎగురుతుందన్నారు ఎంపీ Etela Rajender. Nacharam లో హెచ్ఎంటీ నగర్ పార్క్ లో ప్రతిరోజు ఉదయం జాతీయ గీతాన్ని పాడేందుకు హెచ్ఎంటీ నగర్ ఫ్రెండ్స్ శ్రీకారం చుట్టారు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకుని జాతీయ గీత ఆలాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ Etela Rajender, ఎమ్మెల్యే Bandari Laxmareddy, సినీ నటుడు సుమన్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంతో మంది త్యాగదనుల ఫలితంగానే స్వతంత్రం అనుభవిస్తున్నామన్నారు.
కొంచెం దూరం ఉంటే అందరికీ ఫోటోలు వస్తాయి. మీడియంలో పడితే ప్రోగ్రామ్ డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దూరం దూరం ఉండాలి.
నువ్వు జరుగు ఫస్ట్. సార్ని ఏం కష్టమా, మిమ్మల్ని ఏం కష్టమా? కొంచెం వెనక జరుగురా అన్న, వస్తుంది.
వన్ బై వన్ దిగండి.
ఓకే, మీరు వెనకకు ఉంటే వస్తుంది మంచిగా. అన్న, ఇటు చూడండి.
దయచేసి అర్థం చేసుకోవాలి ప్లీజ్.
సుమన్ సార్,
చిన్న పాపను ఒడిలో పెట్టుకొని ఈ జాతిని రక్షించడానికి ఎట్లా పోరాటం చేసిందో మనం చూసాం. అందువల్ల మనం ప్రతి నిత్యం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ జెండా ఈ జెండా మనం ఎత్తుతున్నామంటే అది కేవలం జెండా కాదు, ఇగో ఇన్ని లక్షల మంది భారత మాత ముద్దు బిడ్డల త్యాగాల పైన ఎగురుతున్న మువ్వన్నెల జెండాగా మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇదేదో ఆషామాషి కోసమో ఏదో కొద్దిమంది ఆలోచన ప్రకారం కాదు, ఆ జెండా ఎగిరినప్పుడల్లా మనం పాడిన ఆ గీతంలో ఆ దేశభక్తి ఇవాళ తొణికిసలాడుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలో మనది మాత్రమే. ఇవాటి కూడా భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మూడు రంగుల జెండా పట్ల, మన వందే మాతరం పట్ల, మన జనగణ పట్ల ఎంత అంకిత భావం ఉంటుందో దాని మాటల్లో చెప్పరాదు. కాబట్టి ఇవాళ మనందరినీ ఐక్యంగా ఉంచుతున్నాడు, మనందరికీ స్ఫూర్తినిచ్చేది, మనందరినీ కలిపి నడిపేది, ఈ దేశ చరిత్రని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించేది ఈ త్యాగాలు, త్యాగాల ఫలితంగా ఎగిరినటువంటి మూడు రంగుల జెండా. కాబట్టి ఆ జెండాకు అంత పవిత్రత, ఆ గౌరవం, ఆ గొప్పతనం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా దాన్ని రాబోయే కాలంలో దాని పవిత్రతని, దాని గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఉండే పద్ధతిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మీ అందరి ఫ్రెండ్స్కి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి.